పర్యాటక శాఖ ఆధీనంలోని లక్ష్మీ మహల్ ను తీసుకొస్తాం డిప్యూటీ సీఎం స్వామి. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని లక్ష్మీ మహల్ ను టూరిజం శాఖలోకి తీసుకుంటున్నట్లుగా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి తెలియజేశారు. ఈ సందర్భంగా గురువారం రోజున ఉప ముఖ్యమంత్రి కళత్తూరు నారాయణ స్వామి విచ్చేసి భవనాన్ని పరిశీలించి ప్రభుత్వ అధికారుల సమక్షంలో విలేకరులతో మాట్లాడుతూ లక్ష్మీ మహల్ భవనాన్ని టూరిజం శాఖకు అనుసంధానం చేశామని, లక్ష్మీ మహల్ కు పునర్వైభవం తీసుకువచ్చి ఈ భవనాన్ని నిర్మాణాన్ని మరికొన్ని తరాలు చూసేలా మెరుగులు తీర్చిదిద్ది అలనాటి ఆనవాళ్లను యువతరాలకు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఎంపీపీ, ప్రభుత్వ అధికారులు, ఎంఈఓ, పాఠశాల అధ్యాపకులు, అలాగే మండల నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
టూరిజం డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అంటే ఇందులో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి గౌరవనీయులు మంత్రివర్యులు రోజా మేడం గారు, అలాగే రజత్ బాబు గారు, మా స్పెషల్ సిఎస్ గారు, కన్నబాబు సార్, వీళ్ళు ముగ్గురు కూడా కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అందులో భాగంగా మేము ఖచ్చితంగా ఒక మంచి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమాన్ని నిర్దేశించిన టైం లోపల వీలైనంత వరకు క్వాలిటీ పరంగా కాంప్రమైజ్ కాకుండా డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు కార్యక్రమాన్ని సంపూర్ణంగా చేసి, అలాగే ఈ ప్రాంతంలోని యువతకు అలాగే కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ ప్రాచీన కట్టడాలని పరిరక్షణలో భాగంగా మనం ఈరోజు లక్ష్మీ మహల్ హెరిటేజ్ బిల్డింగ్, అంటే పూర్వపు రాజులు మనకు సామంత రాజులు ఇలాగ సంస్థానాలు ఉండేవి. ఇక్కడ కూడా మనకు సంస్థానాలు ఉండేవి. అందులో భాగంగా మనకి లక్ష్మీ మహల్ని ఇప్పటిదాకా విద్యాశాఖ వారు పాఠశాల నిర్వహించి వివిధ హోదాల్లో పనిచేస్తున్న విద్యార్థులందరికీ కూడా దాదాపు డెబ్బై సంవత్సరాల పాటు సేవలు అందించడం జరిగింది. అయితే నాడు నేడు కార్యక్రమం చేపట్టిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా పాత బిల్డింగ్స్ ఇలాంటి వాటిని పరిరక్షించాలనే ఉద్దేశంతో గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారి చొరవతోటి ఈ ఈరోజు ఈ లక్ష్మీ